సుదూరపల్లె వెల్లూరు. ఇక్కడ విద్య అంటే కేవలం పాఠశాల గోడలపై ఉన్న అక్షరాలు, పుస్తకాలు. కొనడానికి డబ్బులు లేవు, కానీ కలలు మాత్రం అంతులేని ఆకాశంలా ఉన్నాయి. ఇలాంటి ఈ గ్రామంలో జన్మించింది సితార. పుట్టుకతోనే తండ్రి చనిపోవడంతో తల్లి కూలి పనులు చేస్తూ ఆమెని పెంచింది. సాయంత్రం తల్లి ఇంటికి వస్తే చేతుల నిండా గోళ్ళకి మట్టి ఉండేది. కానీ ముఖంలో మాత్రం చిరునవ్వు ఎప్పుడూ ఉండేది. ఒకరోజు తల్లి ఆమె పాత పుస్తకం ఇచ్చి చెప్పింది, ఇది పుస్తకం కాదు బాబు, ఇది నీకు తలుపులు తెరుస్తుంది. నువ్వు చదువుకుంటే ఈ గ్రామానికి వెలుగును తెస్తుంది అని. స్కూల్కు వెళ్ళే దారేమో ఆరు కిలోమీటర్లు. ఉదయం ఐదు గంటలకు లేచి గోరువెచ్చని నీళ్లతో ముఖం కడిగి పాదరక్షలు లేకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళేది సితార. పరీక్షల ముందు కిరోసిన్ దీపం వెలుతురులో రాత్రి పన్నెండు గంటల వరకు చదివేది. మాస్టర్ గారు ఒకసారి ఆశ్చర్యపడి అడిగారు, అసలు నువ్వు అలసిపోవా అని. సితార మెల్లగా నవ్వింది. సార్, నేను ఇప్పుడు ఆగిపోతే నా కల ఎప్పటికీ ఆగిపోతుంది అని. పదవ తరగతి పూర్తి చేసిన తర్వాత ఆమెకి ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే పట్టణానికి మారాలి. తల్లి వద్ద అంత డబ్బు లేదు. కుటుంబంలో బంధువులు సైతం సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకు లే రాలేదు. తల్లి తన పా పాతవైనటువంటి పట్టీలను అమ్మేసి ఆమె ఫీజు కట్టింది. నేను వేసుకోవడం కన్నా, ఇంట్లో అలా ఉండిపోవడం కన్నా నీ చదువుకు పనికొస్తే అంతే చాలు అనుకుంది. పట్టణానికి వచ్చిన తర్వాత సితారకు కొత్త సమస్యలు ఎదురయ్యాయి. ఇంగ్లీష్లో మాట్లాడడం రాదు. ఇతర విద్యార్థులు ఎప్పుడూ ఎగతాళి చేసేవారు. పుస్తకాలు కూడా సరిగా అర్థమయ్యేవి కావు. కానీ ఆమె రోజుకు రెండు గంటలు కేటాయించి మరీ చదువుకునేది. అద్దం ముందు ఇంగ్లీష్ రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండేది. పబ్లిక్ లైబ్రరీలో పాత పుస్తకాలు త చదివేది. ఒక సంవత్సరం తర్వాత ఆమె డిబేట్ పోటీల్లో గెలవడం మొదలుపెట్టింది. ఇంటర్మీడియట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ మార్కులు తెచ్చుకున్న ఇంజనీరింగ్లో చేరడానికి ఐదు లక్షలు కావాలి. స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకుంది, కానీ అది రాలేదు. ఆమె వెనక్కి తగ్గకుండా హాస్టల్ మెస్లో వంట పని చేస్తుండేది. వీకెండ్స్లో చిన్నపిల్లలకు ట్యూషన్లు ఇచ్చి డబ్బు కూడబెట్టేది. చివరికి ఆ డబ్బుతో ఇంజనీరింగ్లో అడుగుపెట్టింది. ఇంజనీరింగ్లో మొదటి సంవత్సరం సులభం కాలేదు. సిలబస్ చాలా కఠినంగా ఉండేది. పోటీ ఎక్కువ. కానీ సితార ఒకే ఒక లక్ష్యాన్ని గుర్తుంచుకుంది. నేను ఎలాగైనా సరే ఇంజనీరింగ్ కంప్లీట్ చేయాలి, నేను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి అని. నా విజయంతోనే గ్రామం భవిష్యత్తు ఆధారపడి ఉంది అనుకుంది. చివరి సంవత్సరంలో ఆమె గ్రామానికి తక్కువ ఖర్చుతో నీటి సమస్యను పరిష్కరించే టెక్నాలజీ ప్రాజెక్టు రూపొందించింది. ఆ ప్రాజెక్టు జాతీయ స్థాయి పోటీలో మొదటి బహుమతి గెలిచింది.
పదేళ్ల తర్వాత సితార విదేశీ కంపెనీలో టాప్ పొజిషన్లో ఒక మంచి జాబ్ తెచ్చుకుంది. కానీ ఒకరోజు విమానం ఎక్కి ఏలూరుకు వచ్చింది. పల్లెల్లో ఇంకా పాత రహదారులు, బోరు బావులు ఉన్నాయి. తన సంపాదనలో ఒక భాగం వెచ్చించి కొంత పాఠశాలకి, కొంత లైబ్రరీ, కంప్యూటర్ ల్యాబ్ కట్టించింది. పిల్లలకు మొదటి రోజున చెప్పిన మాట, నేను చీకట్లోనే పుట్టాను, కానీ వెలుగై మారాను. మీరు కూడా మారాలి. మీ కష్టాలు శత్రువులు కావు, అవి మన గమ్యానికే పరీక్షలు. డబ్బు లేకపోవడం కంటే మనసులో ఆశలు లేకపోవడమే నిజమైన పేదరికం. మన విజయం మనకే కాదు, మన మీద నమ్మకం ఉంచిన వారికి కూడా వెలుగునిస్తుంది. నిజంగానే సితార కథ ఎంతోమందికి స్ఫూర్తినిచ్చింది. ఆమెని ఉదాహరణగా తీసుకొని ఆ ఊరిలో చాలామంది చక్కగా చదువుకున్నారు. ఎంతోమంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. ఆ ఊరే ఆ దేశానికి ఒక ఉదాహరణగా మారింది. Thank you friend.